అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. రెండు గడియారాల కథ. వినడానికి చాలా సింపుల్గా అనిపించినా ఇందులో మన జీవితానికి, మనం పడే కష్టానికి, చివరికి వచ్చే విజయానికి సంబంధించి ఒక పెద్ద పాఠమే దాగి ఉంది.
అసలొక గడియారం అది మన జీవితాన్ని మార్చగలదా? వినడానికి కాస్త వింతగా ఉంది కదూ? సరే, ఈ ఆలోచనతోనే మనం కథలోకి వెళ్ళిపోదాం.
సరే, మన కథలో మొదటి పాత్ర ఒక పగిలిపోయిన గడియారం. అవును, పగిలిపోయిన గడియారం. ఇది పనిచేయకపోయినా దానిలో కూడా ఒక పరిపూర్ణత ఉంది. అదెలాగో చూద్దాం.
ఇదిగో చూడండి, ఈ గడియారం ఆగిపోయింది. అంతే, పనిచేయదు. కాని ఇక్కడే ఉందసలు విషయం. రోజుకి రెండుసార్లు, సరిగ్గా రెండుసార్లు ఇది కరెక్ట్ టైం చూపిస్తుంది. ఒక్క సెకండ్ కూడా అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా అన్నమాట.
చూశారా? నెంబర్ 2 అంటే ఎలాంటి ప్రయత్నం లేదు, కష్టం లేదు, ఏమీ లేదు. అయినా సరే రోజుకు రెండుసార్లు ఆ పర్ఫెక్ట్ మూమెంట్స్ దానంతటవే వచ్చేస్తాయి. ఈ పాయింట్ చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. దీన్నే మనం ప్రయత్నం లేని పరిపూర్ణత అని చెప్పుకోవచ్చు. అంటే ఏ కష్టం పడకుండానే సరైన ఫలితం వచ్చేయడం. ఇది అదృష్టం లాంటిదనుకోవచ్చు, కానీ అదృష్టం ఎప్పుడూ మనతో ఉంటుందని నమ్మలేం కదా.
సరే, ఇప్పుడు మన కథలో రెండో పాత్ర వస్తుంది. అదేంటంటే పనిచేసే గడియారం. ఇది ఆ పగిలిన గడియారానికి పూర్తి ఆపోజిట్ అన్నమాట. దాని ఫిలాసఫీ వేరు, దీని ఫిలాసఫీ వేరు.
ఈ గడియారం అస్సలాగదు. ప్రతి క్షణం, ప్రతి సెకను టిక్ టిక్ మంటూ కదులుతూనే ఉంటుంది. నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుంది. దాని పనే అదే, సరైన సమయం కోసం నిరంతరం కష్టపడటం. సో ఈ పనిచేసే గడియారం తత్వం ఏంటంటే నిరంతర కృషి, ఎప్పుడూ ఆగిపోకుండా కదులుతూ ఉండటం. అయితే ఇక్కడొక చిన్న చిక్కుంది. ఇది ఎప్పుడూ ఆ పగిలిన గడియారంలా 100% పర్ఫెక్ట్ టైం చూపించకపోవచ్చు. ఏ 1-2 సెకండ్లు తేడా ఉండొచ్చు. ఎందుకంటే అది ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఈ కథలో అసలైన పాయింట్కొచ్చేసాం. ప్రయత్నం వర్సెస్ ఫలితం. ఈ రెండు వేర్వేరు గడియారాల తత్వాల్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. ఏది ముఖ్యం? ప్రయత్నమా లేక కరెక్టుగా వచ్చే ఫలితమా?
ఒకవైపు చూస్తే పగిలిన గడియారం. అసలు ఏ ప్రయత్నం లేదు, కాని రోజుకి రెండుసార్లు గ్యారంటీగా పర్ఫెక్ట్ రిజల్ట్ ఇస్తుంది. కాని మిగతా టైమంతా అది వేస్ట్. దానిమీద ఆధారపడలేం. మరోవైపు పనిచేసే గడియారం నిరంతరం కష్టపడుతోంది, పనిచేస్తూనే ఉంటుంది. బహుశా కొంచెం అటూ ఇటుగా ఉండొచ్చు, కాని ఎప్పుడూ నమ్మకంతో ఉంటుంది, స్థిరంగా ఉంటుంది.
సరే, ఈ గడియారాల కథ మనకు ఏం నేర్పిస్తోంది? మన జీవితానికి ఇది ఎలా సంబంధించింది?
నిజానికి ఈ కథ మన ముందు ఒక పెద్ద చాయిస్ పెడుతుంది. అసలు మనం ఎలా ఉండాలి అనుకుంటున్నాం? అప్పుడప్పుడు అదృష్టం కలిసి వచ్చి ఎలాంటి కష్టం లేకుండానే సక్సెస్ అయ్యే ఆ పగిలిన గడియారంలాగానా? లేదంటే నిరంతరం ప్రయత్నిస్తూ స్థిరంగా కష్టపడుతూ ముందుకు వెళ్లే ఆ పనిచేసే గడియారంలాగానా? సో అసలు ప్రశ్న ఇదే, ఏది మంచిది? పూర్తిగా పనిచేస్తూ ఉండటమా, లేక కొన్నిసార్లు మాత్రమే సరిగ్గా ఉండటమా? అంటే నిరంతరం సాగే ప్రయాణం ముఖ్యమా, లేక అప్పుడప్పుడు దొరికే పరిపూర్ణ గమ్యం ముఖ్యమా? ఈ ప్రశ్నకు సమాధానం అది ఎవరికి వాళ్లే వెతుక్కోవాలి. ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం. ఆలోచిస్తూ ఉండండి. ధన్యవాదాలు.